హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను ఒక స్వీట్ రెసిపీ అయితే చూపిస్తానండి. డిఫరెంట్ స్టైల్లో ఇప్పుడైతే మీకు స్వీట్ రెసిపీ అయితే చూపిస్తాను. దీనికోసం అయితే సొరకాయ పాయసం అయితే చూపిస్తానండి, స్వీట్ రెసిపీ. చూడండి, ఈ సొరకాయ తురుమును అయితే తీసేసుకున్నాను ఈ విధంగా. మన వైపు అయితే ఆనపకాయలు కూడా దొరుకుతాయండి, పెద్ద సైజువి. అవి కాకుండా ఈ విధంగా సొరకాయని తీసేసుకొని ఇందులో అయితే ఒక హాఫ్ తీసుకున్నానండి. ఇందులో ఒక హాఫ్ సొరకాయని తీసేసుకున్నాను. తీసేసుకొని మొత్తం అవి తురిమేసుకున్నానండి. తురిమేసుకొని ఇందులో ఉన్న వాటర్ అయితే ఈ విధంగా పిండేసుకున్నాను. చూసారా, ఈ తురుములో ఉన్నది గట్టిగా పిండేసుకోవాలండి వాటర్ అయితే. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఈ విధంగా వాటర్ లేకుండా పిండేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, నాకైతే ఒక కప్పు వచ్చిందండి. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. స్టవ్ని అయితే ఆన్ చేసేసుకుందాం అండి. ఇప్పుడు చూడండి, నేనైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందాం. చూడండి, ఈ విధంగా 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. వేసేసుకొని ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందామండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకుని వేయించుకోండి. ఇదైతే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే మంచి గోల్డెన్ కలర్లో వేగేయండి. ఇప్పుడు ఇవైతే పక్కకు తీసేసుకుందాం. ఒక కప్లో తీసేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా తీసేసుకొని ఇంకొద్దిగా నెయ్యి అయితే ఇందులో ఉంది కదండి. చూడండి, ఇందులో అయితే ఈ సొరకాయ తురుముని వేయించుకుందాం. ఇందులో ఇంకొంచెం వాటర్ ఉంటే అది కూడా మొత్తం ఇంకిపోవాలండి. మొత్తం డ్రైగా అయిపోవాలి. డ్రైగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇదే విధంగా మనం వాటర్ కూడా పిండేసుకున్నాం కాబట్టి పర్వాలేదండి, తొందరగా ఇదైతే వేగిపోద్ది. మనం వాటర్ పిండకుండా డైరెక్ట్గా ఇలా వేసుకున్నామంటే మాత్రం కొద్దిగా టైం పడుతుందండి. చూసారా, ఈ విధంగా అయితే పూర్తిగా డ్రై అవ్వాలండి. డ్రై అయ్యేంత వరకు కలిపేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. చూసారా, డ్రైగా అయింది. ఈ విధంగా వేయించుకోవాలి. ఈ సొరకాయ మనం తురిమేటప్పుడు అయితే లోపల ఉన్న వైట్ కలర్ గుజ్జు ఉంటుంది కదండి, గుజ్జు అయితే తీసేసుకోవాలండి. లేకపోతే ఆ గింజలు నలిగి మనకైతే చేదు వచ్చేస్తుందండి పాయసం అనేది. చూడండి, ఈ విధంగా అయితే లోపల ఉన్న ఈ వైట్ కలర్ గుజ్జుని అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ ఉన్న నేను ఒకటి రెండు వీడియోల్లో చూపించానండి ఏ విధంగా తురిమేసుకోవాలో, అదే విధంగా తురిమేసుకోండి. చూడండి, ఈ విధంగా పూర్తిగా డ్రై చేసుకోవాలండి. చేసేసుకొని ఇందులో అయితే సగ్గు బియ్యాన్ని అయితే నేను ఒక 1 అవర్ నానబెట్టి ఉంచేసుకున్నానండి. ఇవైతే ఇప్పుడు వేసుకుందాం.
చూడండి, సగ్గుబియ్యం అయితే మంచిగా కడిగేసుకొని ఒక 1 అవర్ నానబెట్టి ఉంచేసుకోనండి. ఇప్పుడు ఈ వాటర్ వంపేసుకొని ఇవైతే ఇందులో వేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఈ వాటర్ అయితే ఇందులో వేసుకుందామండి. వేసేసుకొని కొద్దిగా వాటర్ ఉంది కదండి, ఇందులో అయితే ఉడికించుకోవాలి. ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకోండి. అరకప్పు వాటర్ వేసుకొని ఈ సగ్గుబియ్యం అయితే మంచిగా నాని ఉన్నాయండి మనకి. ఎందుకంటే ఒక 1 అవర్ నానబెట్టాను కదా, మంచిగా నానిపోయి చూడండి. అందుకోసం అని ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసేసుకున్నాను. ఈ విధంగా వేసేసుకొని ఈ వాటర్ మొత్తం ఇంకిపోవాలండి మనకి. నేనైతే చూడండి ఈ కప్పుతో అయితే ఒక కప్పు వేసుకున్నానండి. మీకు నచ్చితే కొద్దిగా కూడా వేసుకోవచ్చండి, ఇంతకంటే కొద్దిగా కూడా వేసుకోవచ్చు. ఇంకా మీకు చిక్కగా కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. ఇవైతే తొందరగా మనకు దగ్గర పడిపోతాయి వాటరు. చూసారా, ఈ విధంగా దగ్గర పడేటప్పుడు అయితే మిల్క్ని వేసుకుందామండి. ఇది పూర్తిగా పీల్చుకోవాలి. ఈ వాటర్ మొత్తం అయితే పీల్చేసుకోవాలండి. ఇది పూర్తిగా దగ్గర పడేంత వరకు కలిపేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఈ విధంగా దగ్గర పడాలండి. ఇప్పుడైతే మనం మిల్క్ని వేసుకుందాం. చిక్కటి మిల్క్ని అయితే మీ ఇష్టం అండి. పలచగా మీకు కావాలంటే 3 కప్పులు మిల్క్ వేసుకోండి. కొద్దిగా చిక్కగా కావాలంటే 2 కప్పులు మిల్క్ అయితే సరిపోతాయండి. చూడండి, నేను 2 కప్పులు మిల్క్ని అయితే తీసేసుకున్నాను. చిక్కటి మిల్క్ని తీసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా అయితే ఎక్కడ ఉండల్లా లేకుండా కలిపేసుకోవాలండి మొత్తం కూడా. ఈ విధంగా కలిపేసుకొని పాలు అయితే మంచిగా మరగాలండి మనకి. ఈ సొరకాయ తురుములో అయితే మనకి మంచిగా మరగాలి. ఇది ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని మరగనిద్దామండి. ఇవి పూర్తిగా మరిగిన తర్వాత అయితే మనం షుగర్ను వేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మరిగించుకునేటప్పుడు కొద్దిగా మనం కిర్లే ముందు అయితే షుగర్ను వేసుకుందామండి. నేనైతే ఒక కప్పు వరకు వేసుకుంటానండి. తక్కువ తినని వాళ్ళైతే ఒక ముప్పావు కప్పు వరకు వేసుకోండి. చూసుకొని వేసుకోండి. ముప్పావు కప్పు అయితే సరిపోద్దండి, కప్పు కూడా అవసరం లేదు. ముప్పావు కప్పు అయితే ఇంకా బాగా షుగర్ తినని వాళ్ళైతే ఒక కప్పు వరకు వేసేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇందులో అయితే కొద్దిగా గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ ఉంటే మీ దగ్గర వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, పూర్తిగా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. కొద్దిగా ఒక చిటికెడు వేసుకుంటే సరిపోద్దండి, మరీ ఎక్కువ వేసుకోకండి. చూసారా, ఇంతే అండి. కొద్దిగా మనకు కలర్ రావడం కోసం చూడండి, ఈ విధంగా అయితే వేసుకొని మొత్తం కూడా కలిపేసుకొని చూసారా, మనం వేసినట్టు కూడా తెలియలేదు. ఈ విధంగా అయితే వేసుకోవాలండి.
ఇప్పుడు షుగర్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని చాలకపోతే కొద్దిగా వేసుకోండి. షుగర్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఒక కప్పు చూడండి, ఒక కప్పుకి ఇంకా కొద్దిగా ఉంచేసాను. ఇంకొంచెం వేసుకొని, ఒక కప్పు కూడా కాదండి, ముప్పావు కప్పు అయితే మీకు కరెక్ట్గా షుగర్ సరిపోద్ది. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఫుడ్ కలర్ అయితే ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదండి. చూడండి, ఈ విధంగా వేసేసుకొని మీ దగ్గర అయితే కస్టర్డ్ పౌడర్ ఉంటే చూడండి, ఇటువంటిది కస్టర్డ్ పౌడరు మీ దగ్గర ఉంటే అయితే కొద్దిగా వేసుకోండి. చూడండి, నేను చిన్నది ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటానండి. కొద్దిగా వేసుకొని ఇందులో వాటర్ కలిపి వేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా పలచగా కలిపేసుకొని చిన్న టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది, మరి ఎక్కువ వేసుకోకండి. ఎక్కువ వేసుకున్నారంటే ఇంకా చిక్క పడిపోద్దండి. మీకు ఇది వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ టేస్ట్ కోసం అయితే నేను కస్టర్డ్ వేసుకుంటాను. కస్టర్డ్ పౌడరు ఈ విధంగా కలిపేసుకొని వేసుకుందామండి. చూడండి, ఈ విధంగా వేసేసుకొని కలుపుతూ ఉండాలండి. ఫ్లేమ్ పూర్తిగా మీడియంలోనే ఉంచేసుకొని ఈ విధంగా కలిపేసుకోండి. చూసారా, మనకైతే దగ్గర పడింది. ఈ విధంగా ఉండాలండి మనకైతే కీర అయితే పాయసం. ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. ఇందులోనే ముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుందామండి. ఈ విధంగా వేసేసుకొని కొద్దిగా నెయ్యి పైన చల్లేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటే సరిపోద్దండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ పాయసం అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని కొద్దిగా యాలక పొడి వేసుకుందాం. కొద్దిగా యాలక పొడి వేసుకొని ఆఫ్ చేసేసుకోండి. చూడండి, ఇంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ సొరకాయ పాయసం అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. అస్సలు వదలరంటే వదలరండి, అంత బాగుంటుంది ఇదైతే. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది మనం సొరకాయతో చేసుకున్నాం కాబట్టి హెల్దీ అండి, పిల్లలకైతే పెట్టొచ్చు ఇది. ఈ విధంగా అయితే చేసి పెట్టండి. చూసారా ఎంత బాగుందో, మనకి చిక్కగా కూడా వచ్చింది.
ఈ విధంగా అయితే చేసేసుకోండి సొరకాయ పాయసాన్ని. ఈ విధంగా చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, సూపర్గా వచ్చింది. ఈ విధంగా చేసి అయితే పిల్లలకైతే పెట్టండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంగా తింటారండి పాయసాన్ని అయితే. ఈ విధంగా అయితే చేసేసుకోండి. డిఫరెంట్ స్టైల్లో ఈ విధంగా చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. మా నార్మల్ పాయసం కంటే ఈ పాయసం ఇంకా బాగుందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. సొరకాయ పాయసం కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.